Hello అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో beetroot జ్యూస్ని ఇంట్లోనే ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ జ్యూస్ కనుక రోజు ఒక గ్లాస్ తాగారంటే బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందండి. అలాగే ఒంట్లో నీరసం అనేది తగ్గుతుంది, మనకి హెయిర్ కూడా బాగా గ్రోత్ అవుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ beetroot జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ beetroot జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక బీట్రూట్ని శుభ్రంగా వాటర్లో కడిగి తీసుకొని దానిపైనటువంటి తొక్కునంతటిని కూడా నీట్గా ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా తీసేయండి. ఇప్పుడు ఇలా తొక్కంతటిని తీసేసిన తర్వాత ఎడ్జెస్ని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసినటువంటి beetroot ముక్కల్ని ఇలాగ ఒక మిక్సీ జార్లోనికి వేసుకోండి. ఇప్పుడు ఇందులోని చిన్న అల్లం ముక్కను కూడా పొట్టు వలిచి శుభ్రంగా వాటర్లో కడిగి వేసుకోండి. అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని కూడా వాటర్లో కడిగి వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వరకు చల్లటి వాటర్ని పోసుకోండి. ఇప్పుడు ఇందులోనే రెండు స్పూన్ల వరకు చక్కెరని కూడా వేసుకొని ఒకటి రెండు నిమిషాల పాటు మెత్తగా బ్లెండ్ చేసి తీసుకొని రండి. ఇప్పుడు ఇలా బ్లెండ్ చేసి తీసుకొచ్చినటువంటి beetroot జ్యూస్ని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా జ్యూస్ అంతటిని స్ట్రెయిన్ చేసిన తర్వాత ఈ పిప్పిని పడేయండి. ఇప్పుడు ఇందులోనికి ఒక నిమ్మకాయని ఇలా జ్యూస్ పిండి తీసుకున్న తర్వాత ఒక చిటికెడంత ఉప్పును కూడా వేసుకొని ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ beetroot జ్యూస్ని చల్లచల్లగా తాగడం కోసం ఇలాగా గ్లాస్లోనికి కొన్ని ఐస్ ముక్కల్ని అలాగే నానబెట్టినటువంటి సబ్జా గింజల్ని కూడా వేసుకొని మనము ఫిల్టర్ చేసి పెట్టుకున్నటువంటి beetroot జ్యూస్ని చల్ల చల్లగా సర్వ్ అవుట్ చేసుకొని తాగామంటే ఎంతో healthy అయినటువంటి beetroot juice ready. Okay అండి, చూసారు కదా beetroot జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ జ్యూస్ని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని నాతో షేర్ చేసుకోండి. అలాగే మరిన్ని జ్యూసెస్ అండ్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.